హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి కాకరకాయ వడియాలండి. ఈ వడియాలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. కాకరకాయలు అనేసరికి చాలా చేదుగా ఉంటాయి అనుకుంటాం, కానీ ఈ వడియాలు అనేవి చేదుండవండి, చాలా రుచిగా ఉంటాయి. వీటిని కాకరకాయ వడియాలే కాదండి, కాకరకాయ ఒరుగులని కూడా అంటారు. ఈ కాకరకాయ వడియాలకి ముందుగా ఇలా లేతగా ఉన్న కాకరకాయలు తీసుకుంటే వడియాలకి బాగుంటాయండి. ఇప్పుడు ఈ కాకరకాయల్ని వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకుందామండి. కాకరకాయ అనేసరికి పిల్లలు ఇష్టంగా తినరండి. అలాంటి పిల్లలకి మనం కాకరకాయతో ఇలా వడియాలలాగా చేసి పెడితే చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. అలాగే కాకరకాయ పెట్టడం వల్ల పిల్లలకి ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిదండి. చూసారు కదండి, ఇప్పుడు కాకరకాయల్ని ఇలాగా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, మనం ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మందంగా కాకుండా ఈవెన్గా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కాకరకాయలు మనం ఇలా ఉంటే సరిపోతుందండి, మధ్యలో ఏమి తీసే పని ఉండదు. కొన్ని కాకరకాయలు ముదిరినప్పుడు ఏం చేయాలంటే మధ్యలో ఉన్నవి తీసేసుకోవాలండి. లేతగా ఉన్న కాకరకాయలకైతే ఇలాగా మధ్యలో తీసే పని ఉండదండి. మనం లేతకాయలైతే ఇలా ఉంచేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇదే విధంగా కాకరకాయ ముక్కలన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక రెండు లోటాలు నీళ్ళు పోసుకొని వేడి చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి గల్లుప్పు వేసుకుందామండి. అలాగే ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుందాం. ఇలాగా వేడవుతున్న వాటర్లో మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసేసుకుందాం. ఈ కాకరకాయ ముక్కలు అనేవి రెండు పొంగులు వచ్చే వరకు ఇలా మరిగించుకోవాలండి. మరీ ఎక్కువగా ఉడికించకూడదు. చూసారు కదండి, మనకి ఇలా పొంగొస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలన్నిటిని వాటర్లోంచి సపరేట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలోని వాటర్ మొత్తం పోయే వరకు ఇలాగ స్ట్రైనర్తో వడకట్టేసుకుందామండి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇలా చేసిన కాకరకాయ వడియాలు మనం పప్పు, సాంబార్, రసంలో కూడా సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటాయండి. చూసారు కదండి, ఇలా ముక్కలన్నిటిని ఇందులో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ కాకరకాయ ముక్కలన్నిటిని విడివిడిగా ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల త్వరగా ఆరిపోతాయి. ఈ కాకరకాయ ముక్కల్ని టూ డేస్ వరకు ఎండలో పెట్టుకున్నానండి. మనకి చూడడానికి చాలా ముక్కలు ఉంటాయండి, ఎండిన తర్వాత చాలా తక్కువ అవుతాయి అన్నమాట. చూసారు కదండి, ఎండిన తర్వాత కాకరకాయ ముక్కలు అనేవి ఇలా ఉంటాయండి. ముక్కలు అనేవి ఇలా సౌండ్ వచ్చే వరకు కూడా అలా ఎండబెట్టుకోవాలండి. తడి ఏమాత్రం లేకుండా ఎండబెట్టుకుంటే మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని వేయించి చూపిస్తున్నాను. స్టవ్ మీద ఆయిల్ వేడి చేసుకుని ఈ కాకరకాయ ముక్కలు వేసుకుందామండి.
చూసారు కదండి ఎంత బాగా వేగాయో. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి ఈ కాకరకాయ వడియాలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.